లోహితకు chinni ఫోన్ నంబర్ని నాగవల్లి ట్రేస్ చేయిస్తోందని తెలియడంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. హల్దీ వేడుక తర్వాత మధు చాలా ఏడుస్తుంది. ఇంతలో స్వప్న మధు దగ్గరకొచ్చి, మ్యాడీ గురించి ఆలోచిస్తున్నావు కదూ, నువ్వు చెప్పినా చెప్పకపోయినా నువ్వు మ్యాడీ గురించి ఆలోచిస్తావని నాకు తెలుసు. పెళ్లి పనులు పసుపు కొట్టడంతో మొదలు పెడతారు. ఆ పసుపే నిన్ను మ్యాడీని ఆశీర్వదించింది. దేవుడు మీ ఇద్దరి ప్రేమను ఆశీర్వదిస్తాడని నా మనసు కనిపిస్తోంది అనంటుంది. మధు ఏడుస్తూ, మ్యాడీతో జీవితం పంచుకునే అదృష్టం నాకు లేదు. చిన్నప్పటి నుంచి నా జీవితం ఇంతే. నేను ఏదైతే ఇష్టపడతానో అదే నాకు దూరం అవుతుంది. అమ్మంటే చాలా ఇష్టం. 10 ఏళ్ల పాటు అమ్మతో జైల్లో ఉన్నాను. 10 ఏళ్ల తర్వాత అమ్మకు దూరం అయిపోయాను. నాన్న గురించి తెలిసాక నాన్ననిష్టపడ్డాను. అమ్మ నాన్నతో కలిసి సంతోషంగా ఉండొచ్చనుకున్నాను. కానీ అమ్మ శాశ్వతంగా దూరం అయిపోయింది. నాన్న ఎక్కడున్నారో తెలీదు. మామయ్య శాశ్వతంగా దూరం అయిపోయారు. మామయ్య ఫ్యామిలీ కూడా దూరం అయిపోయింది. ఎంతో ప్రేమగా పెంచుకున్నారు ఈ అమ్మా నాన్న. దేవుడిచ్చిన ఈ అమ్మా నాన్నల్ని కూడా చాలా ఇష్టపడ్డాను. కానీ ఇప్పుడు ఈ అమ్మా నాన్నల్ని కూడా దూరం చేసుకుని ముక్కు ముఖం తెలియని వాడిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోవాలి. ఆడపిల్లకి ఎంతకంటే దురదృష్టం ఏముంటుంది అని మధు చాలా ఏడుస్తుంది. స్వప్న మధుని ఓదార్చుతుంది. మ్యాడీ నీ జీవితంలోకొస్తాడని అనిపిస్తోంది అని స్వప్న అనగానే స్వప్నని పట్టుకుని మధు ఏడుస్తుంది. శ్రేయ లోహితకు కాల్ చేసి మధు పెళ్లిలో పరిస్థితి గురించి అడుగుతుంది. మధు పెళ్లితో నీకు పట్టిన దరిద్రం వదిలిపోతుంది అని లోహిత అంటుంది. దాంతో శ్రేయ, నువ్వో దరిద్రాన్ని వదిలిస్తున్నావు, మా అత్తయ్య ఇంకో దరిద్రాన్ని వదిలిస్తోంది అనంటుంది. ఇంకో దరిద్రమేంటి అని లోహిత అడిగితే, chinni మా బావకి కాల్ చేస్తోంది కదా, మా అత్తయ్య మా బావ ఫోన్ని ట్యాపింగ్లో పెట్టింది అని శ్రేయ అంటుంది. దాంతో లోహిత బిత్తరపోతుంది. లొకేషన్ మొత్తం తెలిసిపోతుందని, కాలేజ్ దగ్గర నుంచి ఒకసారి, రాజమండ్రిలోని ఓ ఊరి నుంచి మరోసారి కాల్ వచ్చినట్లు కనిపెట్టారని, ఖచ్చితంగా chinni ఆచూకీ తెలిసిపోతుందని అంటుంది. లోహిత తానే మహికి చిన్నిలా ఫోన్ చేయడం గుర్తు చేసుకుని వణికిపోతుంది. మధు తులసి కోటకు పూజ చేయడానికి అందరితో కలిసి వస్తే మహి ఫోటోలు వీడియోలు తీస్తాడు. మధు మహినే చూస్తూ ఉంటుంది. ఇక తులసాకు తీసుకోమని మధుతో వాళ్ళమ్మ చెప్తే నేనిస్తాను అని మహి ఇస్తాడు. మధు తీసుకుని కళ్లకు అద్దుకుంటుంది. ఇక మధు ప్రదక్షిణలు చేస్తూ ఉంటే మధు చీరకు నిప్పంటుకుంటుంది. మ్యాడీ చూసి కంగారు పడుతూ నిప్పు ఆర్పుతాడు. మహి చేతికి గాయమవడం చూసిన మధు తలడిల్లిపోతుంది. తన తలలో పెట్టిన తులసాకు పసరు మహి చేతికి రాస్తుంది. ఇక తర్వాత చీర మార్చుకోవడానికి మధు వెళుతుంది. మ్యాడీతో తన ఫ్రెండ్ తులసికోట వైపు ఎందుకలా చూస్తున్నావు అనంటే, చిన్నప్పుడు నాకు తులాభారం అయింది అని చెప్తాడు. లోహిత ఫోన్ ట్యాప్ చేసి ఇంటికి వెళుతూ ఉంటారు. దాంతో లోహిత వాళ్ళనెలా ఆపాలా అని అనుకుంటూ మహికి కాల్ చేస్తే ఇక్కడ లొకేషన్ చూపిస్తుంది. దాంతో వాళ్లు డైవర్ట్ అయిపోతారు అనుకుని లోహిత మహికి కాల్ చేస్తుంది. మహి సంతోషంగా కాల్ లిఫ్ట్ చేస్తాడు. మహి మాట్లాడుతూ ఉంటే వాళ్ళు కాల్ వింటూ ఉంటారు. మహి లోహితతో నిన్ను కలవాలి అనంటే ఇప్పుడు కాదు, తర్వాత కలుద్దాం, అప్పటి వరకు కాల్ చెయ్యొద్దు అని చెప్తుంది. మొత్తానికి లోహిత మహి కాల్ ట్రేస్ చేస్తున్న వాళ్ళని డైవర్ట్ చేస్తుంది. దాంతో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయిపోతుంది.